శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు ఎంపీడీఓ కార్యాలయం నందు స్వచ్ఛ సంకల్ప కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పై కార్యక్రమంలో ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ ఫణికుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు బీదా గిరిధర్ మరియు తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారు స్వచ్ఛ సంకల్పంలో భాగంగా డస్ట్బిన్స్ డిస్ట్రిబ్యూషన్కి ఈరోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం, అందులో భాగంగా మన నాయకులు ఈరోజు మొట్టమొదటిగా మన మండలానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు సమస్యలు ఉన్నాయన్న, కాకపోతే మీకు ముందుగా ఈరోజు ఇక్కడనే నివేదించడం లేదు, తర్వాత అన్ని ఒకటొకటిగా తీసుకొస్తాం. ముఖ్యంగా మాకు రైతాంగం సంబంధించిన ఏరియా ఇదంతా. మొదటగా రేపు రాబో సీజన్కి అందరికీ రైతులకి నీళ్లు అందించే దాంట్లో భాగంగా మొట్టమొదటిగా మనం చెరువుకు సంబంధించినటువంటి కాలువలు కానీ డ్రైనేజీకి సంబంధించినటువంటి వ్యవస్థను అందరిని కూడా మనం చేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మనకి ఆర్ఐ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఇక్కడ. దానిని మీరు దాంట్లో ఉండేటువంటి టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు ప్రత్యేకంగా దాన్ని ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టిగా లేకపోతే ఏ విధంగా చేస్తారో అత్యంత త్వరగా మనకి ప్రజల్లో ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ రోడ్డుని మనం నిర్మాణం అత్యంత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ముఖ్య ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవన్నీ మీరు రివ్యూలో కూర్చున్నప్పుడు అన్ని మీ నోటీసులు తీసుకొస్తాం. మండలానికి సంబంధించిన అన్ని కూడా మీరు అల్లూరు మండలం అల్లుడు కాబట్టి అల్లూరు మీద ప్రత్యేక దృష్టిని పెట్టి అల్లూరు అభివృద్ధిలో మాకు అన్ని విధాలా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మేము కూడా ఎల్లవేళలా మీ అడుగుజాడల్లో అల్లూరుని అభివృద్ధి పరిచే దాంట్లో ప్రతినిత్యం మీకు తోడు నేడుగా ఉంటూ అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేయడంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజలందరికీ, అల్లూరు మండల ప్రజలందరికీ, ముఖ్యంగా భుజస్కంధాల మీద మోసి నాకు అత్యంత మెజార్టీ తెచ్చిన మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అల్లూరు నియోజకవర్గం ఒకప్పుడు అది కాస్త నెల్లూరు కావల్లో చేరింది. కావల్లో చేరిన తర్వాత కూడా అల్లూరు వాస్తవ్యులే కావల్లో పోటీ చేస్తూ వచ్చారు. కానీ గుంటూరు వ్యక్తి కంటే కూడా అల్లూరు అడుగు అల్లూరు అల్లుడికి ఎనలేని ప్రేమను చూపించిన ఊరు అల్లూరు. అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటా. అల్లూరు వాస్తవ్యులు బీద మస్తాన్ రావు గారు లేదా విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసిన వారికంటే కూడా నాకు అత్యధికమైన మెజారిటీ ఇచ్చారంటే అల్లుడి మీద ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమనే జీవితాంతం మీరు ఉంచుకోవాలని, అల్లుడుగా నేను కూడా ఈ ఊరి మీద అదే రకమైన అత్తగారింటి మీద మోజు ఎలా ఉంటుందో అలాగే ఉంచుకుంటానని కూడా మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నా. అందులో భాగంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి సంతకం, మొట్టమొదటి నేను చేసినటువంటి కార్యక్రమం అల్లూరు పంచాయతీని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చుతానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో దాని మీదనే నా మొదటి తొలి అడుగు నడిచిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను పెట్టినటువంటి సంతకాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని నేను బీదా రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కలవటం జరిగింది. రెండు ఇద్దరు మంత్రులు కలవటం జరిగింది. ఒకటి ఇరిగేషన్ మంత్రిని, రెండు సీఎం గారిని. సీఎం గారిని కలిసినప్పుడు మొట్టమొదటి చెప్పింది నగర పంచాయతీ మోపూరు, ఇసుకపల్లి, మోపూరు, సింగపేట, అల్లూరు మూడు కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతులు, రైతుకు సంబంధించినటువంటి కూలీలు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న హ్యామ్లెట్స్ అన్ని కూడా గిరిజన కుటుంబాలతో నిలయమైనటువంటి అల్లూరు ఈ రోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల ఉపాధి హామీ కోల్పోయినటువంటి పంచాయతీగా ఈరోజు మిగిలిపోయింది. పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు. ఇమీడియట్లీ దీన్ని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చమని ముఖ్యమంత్రి గారికి అల్లుడుగా నా బాధ్యతలో మొదటి కర్తవ్యాన్ని స్టార్ట్ చేశాను. తప్పకుండా అతి తొందరలోనే ఈ మూడింటిని మళ్ళా పంచాయతీ గ్రామాలుగా మార్చి ముందు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పేదలందరూ కూడా నిరంతరం కూడా పని కల్పించే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకున్నానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాను.